దేవుని పిల్లలారా, మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు దేవుని మాటలు కొన్ని గుర్తు చేసుకుందాము. 115వ అధ్యాయము కీర్తనలు 15వ వచనం. భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. భూమి ఆకాశములు సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడినవారు. భూమి ఆకాశము సృజించిన ఆ దేవుడు ఏం చెప్తున్నాడంటే, మీరు ఆశీర్వదింపబడిన వారు అంటే మీరు ఎలా ఉండాలి, ఎలా జీవించాలి? మానవ జాతిని నిర్మించిన ఆ మహాదేవుడు ఏమంటున్నాడంటే, మీరు దీవించబడిన వారు, మీరు అనేకులకు మాదిరిగా జీవించాలి అని అంటే మొట్టమొదటిగా దేవుని కుమారుడుగా మనం పిలువబడాలి, దేవుని కుమార్తెగా పిలువబడాలి. మనం ఆశీర్వదింపబడిన వారము అంటే ఎలా ఉండాలి అని ఆ దేవుడు చెప్తున్నాడు. ఏమని? భూమి ఆకాశం నిర్మించిన మహాదేవుడు అంట. ఈ రోజుల్లో ఏదైనా మనం నిర్మిస్తే దాని వెనక ఎన్నో లాభాలు ఉంటాయి. అయితే ఆ మహాదేవుడు భూమిని ఆకాశమును సమస్తమును సృష్టించిన ఆ మహాదేవుడు ఏమి లాభం ఆశించకుండా ఏమంటున్నాడు అని అంటే, మీరు ఆశీర్వదింపబడిన వారు. ఆ దేవుడు ఏం మన నుండి కోరుకోవటం లేదండి. ఆయన ఒకటే, పిల్లలు దేవుని కోసం పరిశుద్ధంగా జీవించాలని, పరిశుద్ధమైన జీవితం, పరిశుద్ధమైన ఆలోచనలు, పరిశుద్ధమైన మన హృదయాన్ని ఆ దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే నిత్యమైన పరలోకం అని ఒకటి ఏర్పాటు చేయబడిందని, ఆ పరిశుద్ధమైన జీవితం కోసం మన జీవితాలు దేవుని కోసం నిలబడాలి అని అంటే మన భవిష్యత్తుకు పునాది దేవుడు మాత్రమే. కేవలం ఆశీర్వాదాల కోసమే దేవుని కోసం నమ్మాలి. ఆశీర్వాదాలు కోసమే కాదు, కానీ దేవుడి కోసం ఆయన ఏర్పాటు చేసిన పరిశుద్ధ లేఖనాలు ఏం చెప్తున్నాయి, ఏం బోధిస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం ఆలోచించి దేవుని కోసం జీవించే వారిగా ఉండాలని ఆ దేవుడు కోరుకుంటున్నాడు. ప్రియులారా, వందనాలు.